నీకు చాలా ధన్యతే.
మన రక్షకుడును ప్రభువైన యేసుక్రీస్తు ప్రశస్త ఘనమైన నామమున శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం.
ఆహా, నువ్వు సువార్త చేస్తావని
మీరు ఏ పనిలో ఉన్ననో కొద్ది నిమిషాలు ఈ మాటలు ఆలకించవలసిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాం. గమనించండి, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ విధముగా అడుగుచూ ఉన్నారు. ఒకడు సర్వలోకమును సంపాదించుకుని తన ప్రాణము పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనము? మనుషుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలడని మనుషులను ప్రభు అని యేసుక్రీస్తు వారు అడుగుచూ ఉన్నారు. అవును ప్రియులారా, ఈ లోకంలో మానవులమైనటువంటి మనమంతా సర్వాన్ని కలిగి ఉండి, అనగా విస్తారమైన ఆస్తి అంతస్తులు, ఐశ్వర్యము, ఉన్నతమైనటువంటి స్థితిగతులు, పదవులు కలిగి ఉండి చివరికి ఆ వ్యక్తిలో ప్రాణం లేనట్లయితే సమస్తము వ్యర్థమే. అదే విధముగా మనుష్యుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలడని ప్రభు అడుగుచూ ఉన్నాడు. నిజమే ప్రియులారా, మానవులమైన మనము మన యొక్క ప్రాణానికి ఎంత ఖరీదని ఏ ఒక్క వ్యక్తి చెప్పలేడు. తన ప్రాణానికి బదులుగా ఇది తీసుకోమని చెప్పలేడు. మనుషుని యొక్క ప్రాణానికి ఖరీదు లేదని వాక్యము సాక్ష్యమిస్తూ ఉన్నది. అయితే ప్రియులారా, ఈ యొక్క మాట యొక్క మరి ఆధ్యాత్మికమైనటువంటి అర్థము ఏమిటి? మరి యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ విధముగా మరి చెప్పుచూ ఉన్నారని మనం ఆలోచన చేసినట్లయితే, మరి దేవుని గ్రంథము మరి ఆధ్యాత్మికంగా మనకు తెలియజేస్తూ ఉన్నది, ఈ లోకంలో మానవులమైనటువంటి మనము సర్వాన్ని కలిగి ఉండి చివరికి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి రక్షణ మనం లేనట్లయితే సమస్తము వ్యర్థమని వాక్యము సాక్ష్యమిస్తూ ఉన్నది. అవును ప్రియులారా, ఈ లోకంలో ఎంతో ఉన్నతమైన స్థితిగతులు, ఎంతో ఉన్నతమైనటువంటి జీవితాన్ని మనం జీవించి ఈ లోకాన్ని విడిచిపెట్టిన పిమ్మట మన దేవుని రాజ్యంలోనికి చేరకుండా, మన రక్షణ పొందకుండా మరణించినట్లయితే మరి సమస్తము వ్యర్థమే అని దేవుని గ్రంథము సాక్ష్యమిస్తూ ఉన్నది. అవును ప్రియులారా, దేవుని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ మరి సాక్ష్యమిస్తూ ఉన్నది, ఆత్మయే జీవింపు చేయుచున్నది, శరీరం కేవలము నిష్ప్రయోజనమని వాక్యము సాక్ష్యమిస్తూ ఉన్నది. అవును ప్రియులారా, మన యొక్క శరీరానికి మరణం అనేది ఉన్నది, కానీ దేవుడు మనలో పెట్టినటువంటి ఆత్మకు మరణం అనేది లేదు. మన శరీరం మట్టిలో కలిసిపోతూ ఉన్నది, కానీ ఆత్మ ఎల్లప్పుడూ జీవిస్తూ ఉన్నది. మన శరీరం ఇక లోకంలోనే, ఇక మట్టిలోనే కలిసిపోతూ ఉన్నది, కానీ ఆత్మకు చావు లేదని దేవుని గ్రంథము సాక్ష్యమిస్తూ ఉన్నది. అయితే ప్రియులారా, ఇక దేవుడు మనలో పెట్టినటువంటి ఇక ఆత్మ దేవుని రాజ్యంలోనికి చేరాలంటే ఈ లోకంలో మనం ఊపిరితో ఉండగానే మన పాపాల కొరకు మరణించినటువంటి దేవాది దేవుడైన యేసుక్రీస్తు వారి చెంతకు మనం చేరాలి. ఆయన నా పాపముల కొరకే సిలువలో మరణించాడని మన కలిగినటువంటి పాపాల కొరకు ప్రభు ఎదుట, దేవుని ఎదుట పశ్చాత్తాపడినట్లయితే మరి దేవుడు నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక ఆయన మన ప్రతి పాపములను క్షమించి తన యొక్క పవిత్రమైన రక్తముతో మనల్ని పవిత్రులుగా మరి కడిగి వేస్తాడని దేవుని గ్రంథము సాక్ష్యమిస్తూ ఉన్నది. కాబట్టి ప్రియులారా, మరి ఇక మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రజలారా గమనించండి. రేపేమి సంభవించునో నీకు తెలియదని మరి వాక్యము సాక్ష్యమిస్తూ ఉన్నది. నిజమే, మరి ఇక్కడ మరుక్షణం ఏమి జరుగుతుందో మనకు తెలియదు, రేపటి దినమున ఏమి జరుగుతుందో మనకు తెలియదు. కాబట్టి నేడు అనబడినటువంటి సమయం ఉండగానే మనం దేవుని చెంతకు చేరాలని, ఆయన మన కొరకు సిద్ధం చేసినటువంటి రక్షణ, పాప క్షమాపణ, మారు మనసును మనం స్వతంత్రించుకుని దేవుని రాజ్యానికి హక్కుదారులుగా తీర్చబడాలని ఈ కొద్ది మాటలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్. మన ప్రాంతం క్షేమం కొరకు చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు. నాయన, నీ యొక్క ప్రణాళికలో మరి యొక్క మాటలు అందించడానికి మరి ప్రాంతానికి నడిపించినందుకు వందనాలు. అయ్యా, నీ మాటలు అనేకులు విన్నారు. ప్రభు, నీ మాటలు విన్న ప్రతి బిడ్డను దర్శించండి, రక్షించండి, మారు మనసులోనికి నడిపించండి. ఈ ప్రాంత ప్రజలు కలిగి ఉన్న వ్యాపారాలను, పాడి పంటలను, ఉద్యోగాలను, సమస్తాన్ని దీవించండి. అయ్యా, సమస్యలు ఉన్న వారికి విడుదల దయచేయండి. అనారోగ్య పరిస్థితుల వారిని స్వస్థపరిచి నడిపించమని, ఈ ప్రాంతమునంతటిని కాచి కాపాడి నడిపించమని, నీ రాకలు ఎత్తబడుటకు సహాయములు చేయమని యేసు పరిశుద్ధమైన నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.